హాయ్ అండి, ఇది తాటికాయ. తాటికాయని తాటిపప్ప, తాటి ఇడ్లీ, తాటి గారెలు వేసుకుంటారు. ఇవి తెలుసా మీకు? ఇవిగోండి, తాటి తొక్కలన్నీ తీసేసి ఈ గింజల్ని ఇలా డివైడ్ చేసి వాటర్ పోసి బాగా పిసికితే ఇవి గుజ్జు వస్తుంది, మామిడి గుజ్జు వచ్చినట్టు. ఇవిగో తీస్తున్నాను చూడండి, అదిగోండి అట్లా వస్తుంది గుజ్జు. ఈ గుజ్జుతోటి మనం తాటి ఇడ్లీ వేసుకోవచ్చు, తాటి పప్పు వేసుకోవచ్చు, తాటి గారె వేసుకోవచ్చు. మనం పిండి ఇడ్లీ రవ్వ వేసుకునే వాళ్ళు ఇడ్లీ రవ్వ వేసుకుంటారు, లేదంటే బియ్యం నానబెట్టి కడిగి మిక్సీ పట్టుకుని జల్లిచ్చి పెద్ద దొడ్డి రవ్వ అంతా తీసేసి ఒక మాదిరి ఇడ్లీ రవ్వలాగా ఉన్నది కలుపుకొని అలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, బలము కూడా చాలా ఐరన్ ఎక్కువ ఉంటుంది, అది చాలా బలం ఉంటుంది అనమాట. అలా వేసుకోవాలి. నేనైతే బియ్యం కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టుకుని అది జల్లిచ్చాను. జల్లిచ్చి అదిగోండి చూడండి, అలా జల్లించుకుని దొడ్డు రవ్వ అంతా తీసేసి చక్కగా చిన్న రవ్వ ఉప్మా రవ్వలాగా వచ్చింది. ఆ రవ్వ కలుపుకోవాలి. అలా ఆ రవ్వ కలుపుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ రవ్వ తీసేసాను, అదిగోండి చూసారా ఎంత చక్కగా ఉందో రవ్వ. ఈ రవ్వ కలుపుకుని మనం ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రవ్వని పేస్ట్ రెడీ చేసుకోవాలి. పేస్ట్లో మనకి ఇంకా పీస్ ఉంటుంది, అదిగోండి జాలీలో వేసుకుని ఈ పీస్ అంతా తీసేయాలన్నమాట. మనం ఇందాక ఏలుతో తీసాను కానీ అది పోలేదు, ఇంకా పీస్ ఉంది. అదిగోండి చూడండి, అట్లా వస్తే చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం కూడా పీస్ ఉండదు అసలు. మనం వడకట్టేస్తున్నాం కదా, ఇప్పుడు వడకట్టేసి ఇది బెల్లము కలుపుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది తీపి సరిపోదు, మనం రవ్వ కలుపుతున్నాం కాబట్టి సప్పగా ఉంటాయి ఇడ్లీ వేసుకున్నా ఏమి రొట్టె వేసుకున్నా. ఇప్పుడు అవి రవ్వ వేసుకుని కలుపుకుంటున్నాను చూడండి, ఇట్లా కలపాలి. రవ్వ వేసుకుని మంచిగా కొంచెం కొంచెం వేసుకుని కలిసేలాగా మనం చూసారా అరిసెలు వేసుకుంటాక పిండి వేసి కలుపుతాం చూడండి, అట్లా కలుపుకుంటున్నాను చూసారా. ఇలా కలపాలి. ఇలా కలిపితే చక్కగా కలుసుద్ది. రవ్వ కదా, ఇడ్లీ రవ్వ అయితే ఎలా కలిపేసినా ఏం కాదు. ఇది బియ్యపు రవ్వ కదా. ఇదిగోండి అచ్చు బెల్లం. ఈ అచ్చు బెల్లము మిక్సీ చితగొట్టేసి ముక్క చెక్కల కింద మిక్సీ పట్టుకుందాం. ఆ నల్లగున్న తాటి బెల్లం అది వేసుకోవద్దు, కొంచెం కండ్రగా ఉంటుంది ఆ బెల్లం వేసుకుంటే. తెల్లచ్చు బెల్లం వేసుకోండి, ఆ బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసి సిమ్లీలో పెట్టి గ్యాస్ మీద పెట్టాను. ఇప్పుడు ఈ పిండి ఇదిగోండి బెల్లం వేసుకుంటున్నాను. 3 స్పూన్లు బెల్లం వేసాను. 3 స్పూన్లు మనం కలుపుకున్న పేస్ట్ని బట్టి బెల్లం వేసుకోవాలి. తీపి చూసుకుని ఒకసారి సరిపోలేదంటే ఇంకో కొంచెం వేసుకోవాలి. కొంచెం వాటర్ పడుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటాను. ఇవి ఇంత చిక్కగా ఉంటే ఇడ్లీ మగ్గదు కదా. ఇది బియ్యం పిండి కొంచెం జారుగా ఉండాలన్నమాట. మనం ఇడ్లీకైనా ఇలా కలపం, కొంచెం వాటర్ వేసుకుంటాం కదా. అది కొంచెం చూడండి వాటర్ వేసాను. ఇలా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. కలుపుకుని మనం ఇప్పుడు ఇడ్లీ పాత్ర రెడీ చేసుకుందాం. గిన్నెలు, ఈ గిన్నెలో కొంచెం నెయ్యి, ఇదిగోండి నెయ్యి.
ఇడ్లీ పాత్ర నెయ్యి అప్లై చేసుకుందాము. నెయ్యి అప్లై చేసుకుంటే చక్కగా ఇడ్లీ గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం చూడండి. ఇడ్లీ వేసుకొని మనం గ్యాస్ మీద ఇడ్లీ పాత్ర పెట్టాం కదా, సిమ్లీలో పెట్టి ఇప్పుడు ఈ ఇడ్లీ వేసుకొని మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు నెయ్యి అప్లై చేశాను కదా, మూడు రేకుల్లో వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి గ్యాస్ వాటర్ మరిగింది. 5 నిమిషాలు కాదు, 10 నిమిషాలు. 5 నిమిషాలు హైలో పెట్టుకోవాలి, 10 నిమిషాలు సిమ్లీలో పెట్టుకోవాలి. ఇడ్లీ రెడీ అయిపోయింది చూసారా, ఎంత చక్కగా గుల్లగా వచ్చినాయో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత బాగా వచ్చింది ఇడ్లీ. ఇప్పుడు మనం ఇవి టేస్ట్ చేద్దాం, ఎట్లా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఈ ఇడ్లీలు? మీరు ట్రై చేయండి ఒకసారి.
20 సంవత్సరాలు అయింది తిని ఆంధ్రలో ఉన్నదన్ను. ఇప్పుడు ఎక్కడి నుంచో తెచ్చుకుని ప్రత్యేకించి వెళ్ళి తెచ్చుకుని బస్సు సూపర్, నోట్లో పెట్టి కరిగిపోతాయి. అమృతం అమోహం.